కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా, ప్రతి జిల్లాను హైదరాబాద్లా మారుస్తా, హోదాతో కుప్పలుగా పరిశ్రమలో లక్షలాది ఉద్యోగాలు వస్తాయి. ప్రతిపక్ష నేతగా ప్రత్యేక హోదాపై జగన్ వేసిన రంకెలివి. కానీ అధికారంలోకి రాగానే ఊసరవెల్లిలా రంగులు మార్చారు. కేంద్రం అడుగులకు మడుగులొత్తారు. కేసుల కోసం కేంద్ర పెద్దల ముందు మోకరిల్లారు. సాష్టాంగ నమస్కారాలు చేశారు. ప్రత్యేక హోదా కావాలని ఒక్కసారి డిమాండ్ చేయలేదు. పార్లమెంటులో వైకాపా ఎంపీలు గొంతెత్తలేదు. ప్రత్యేక హోదానే కాదు, అంశమేదైనా మాట తప్పి మడమ తిప్పేందుకు ఎప్పుడూ సిద్ధమే అన్నది జగన్ 5 ఏళ్ల పాలన చాటుతున్న అసలు నిజం.
25కి 25 మంది ఎంపీలు ఒక్క తాటి మీద నాకు ఇవ్వండి. ఎవరైతే ప్రత్యేక హోదా ఇస్తాము, ఇదిగో సంతకం పెడుతున్నాను, ఇదిగో సంతకం పెట్టేశాను అని చెప్పిన తర్వాతనే మద్దతు ఇస్తాము అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. డిగ్రీ అయిపోతే చెన్నై అన్నా పోవాలా, బెంగళూరు అన్నా పోవాలా, హైదరాబాద్ అన్నా పోవాలా, ఇది మన పరిస్థితి. ఆ ప్రత్యేక హోదా వల్లనే రాయితీలు వస్తాయి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పనుల, జిఎస్టీ కట్టాల్సిన పనుల. అప్పుడు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి, లక్షల్లో ఉద్యోగాలు వస్తాయి, ప్రతి జిల్లా ఒక హైదరాబాద్ అవుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
ఇది విపక్షంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదాపై జగన్ చెలరేగిపోయిన తీరు. అప్పట్లో ఉద్రేక ప్రసంగాలతో జగన్ ఊగిపోయారు. వైకాపా నాయకుల్ని, కార్యకర్తల్ని రెచ్చగొట్టి బందులు చేయించారు. కేంద్ర ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఎన్నికలకు 10 నెలల ముందు ఎంపీలతో రాజీనామా డ్రామా ఆడించారు. హోదా కోసం ప్రాణాలు సైతం ఇచ్చేస్తామని ఎంపీలతో చెప్పించారు. 2019 వైకాపా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేక హోదాను ప్రధానాంశంగా పెట్టారు. తీరా అధికారంలోకొచ్చాక తాడేపల్లి ప్యాలెస్లో చేతులు ముడుచుకుని కూర్చున్నారు. కుదిరినప్పుడల్లా ప్రధాని మోదీ కాళ్లకు సాష్టాంగ ప్రణామాలు చేశారు. ప్రత్యేక హోదా ఎందుకివ్వరని ఒక్కసారి నిలదీయలేదు. వైకాపా ఎంపీలు సరేసరి. 5 ఏళ్లుగా పార్లమెంట్లో ప్రత్యేక హోదా మాటే ఎత్తలేదు. తిమ్మిని బమ్మిని చేయగల సమర్థుడు జగన్ అవినీతి కేసులన్నింటిలో సహ నిందితుడైన విజయసాయిరెడ్డి వైకాపా పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. ఇసుక, మద్యం వ్యవహారాల్లో ఆరితేరిన మిథున్ రెడ్డి వైకాపా లోక్సభాపక్ష నేతగా వెలుగొందారు. లోక్సభ, రాజ్యసభల్లో ఉన్న 33 మంది వైకాపా ఎంపీలు వీళ్లంతా ప్రభువుని మించిన ప్రభుభక్తి ప్రదర్శిస్తూ కేంద్రానికి సాగిలపడ్డారు. కేంద్రం తెచ్చిన ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు. ఎన్నికల ముందు పులిలా గర్జించిన జగన్ కేసుల భయంతో అధికారంలోకొచ్చాక పిల్లిలా తోకముడిచారు. ఈ 5 ఏళ్లు అవినీతి కేసుల్లోంచి బయటపడటం, ఎడాపెడా అప్పుల కోసం అనుమతులు తెచ్చుకోవడమే ఏకైక అజెండాగా పనిచేశారు. రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టారు. కేంద్రమంటే అంతులేని వినయ విధేయతలు, భయభక్తులతో కాలం గడిపేశారు.
ఇలాంటి హోదాను తీసుకుని రావాలనే ముఖ్యమంత్రికి లేదు, ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఇలాంటప్పుడు మనం చేతులు కట్టుకొని కూర్చోవాలా అని అడుగుతా ఉన్నా నేను. చేతులు కట్టుకొని కూర్చునే జాతి మంది అని అడుగుతా ఉన్నాను. చేతులు కట్టుకొని కూర్చొని ఉంటే ఇవాళకి బ్రిటిష్ వాడి పాలనలోనే ఉండేవాళ్ళం. చేతులు కట్టుకొని కూర్చునే జాతి మంది అయితే ఇవాళకి మద్రాసు రాష్ట్రంలో రెండవ శ్రేణి పౌరులుగానే ఉండేవాళ్ళం. ఇవాళ మనం అడుగుతా ఉన్నది మన హక్కును, ఇవాళ మనం గుర్తు చేస్తా ఉన్నది వారి బాధ్యతను.
ప్రతిపక్షంలో ఉండగా లౌక్యం, దౌత్యం, పోరాటంతో ప్రత్యేక హోదా సాధిస్తామన్న జగన్ ఎన్నికల్లో గెలవగానే వాటిని గాలికొదిలేశారు. లౌక్యం, దాస్యం అనే మార్గాన్ని ఎంచుకున్నారు. కేంద్రంతో పోరాటం లేదంటూ కాడి కింద పడేశారు.
రాష్ట్రానికి అన్ని రకాలుగా మీ సహాయ సహకారాలు కావాలి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారని నేను అనుకుంటా ఉన్నాను. సానుకూలంగా ఆయన ఉన్నారని అనుకుంటా ఉన్నాను. ఇదే ఎన్డీఏ ప్రభుత్వం ఏ 250 స్థానాల్లో ఉండింటే బహుశా ఈ పరిస్థితి ఇంతగా ఆధారపడవలసిన పరిస్థితి బహుశా ఎప్పుడూ ఉండేది కాదేమో కేంద్ర ప్రభుత్వం మీద. 250 సీట్లు వచ్చిందంటే నిజంగా దేవుని చాలా ప్రార్థించాను, 250 సీట్ల కన్నా దాటకూడదు వాళ్ళని. కానీ ఏం చేద్దాం, మన కర్మ అనుకోవాలి కొద్దిగా. కానీ ఒక 250 వచ్చిందంటే ప్రత్యేక హోదా సంతకం పెట్టిన తర్వాతనే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితులకి కేంద్ర ప్రభుత్వం ఉండుండేది. అన్ఫార్చునేట్లీ అది జరగలేదు కాబట్టి, వాళ్ళకు మనతో అవసరం లేదు కాబట్టి మనం మన బాధ ఇది అని మనం చెప్పుకోగలుగుతాం, చెప్పుకున్నాం. ఈరోజు మొట్టమొదటిసారి నేను ప్రధానమంత్రిని కలిశాను. బహుశా రాబోయే రోజుల్లో ఈ 5 సంవత్సరాల కాలంలో దేవుడు ఆశీర్వదిస్తే ఇంకా 30-40 సార్లు కూడా కలుస్తాను. కానీ కలిసిన ప్రతిసారి మాత్రం ఆయన ప్రత్యేక హోదా ఇచ్చేంత వరకు ప్రతిరోజు అడుగుతూనే ఉంటా కలిసినప్పుడు. అది ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వస్తుంది.
సీఎంగా ఇంకా ప్రమాణం చేయకముందు ఢిల్లీకి వెళ్లినప్పుడు జగన్ చెప్పినట్లే ఈ 5 ఏళ్లలో 30 నుంచి 40 సార్లు ఢిల్లీ వెళ్లారు. దాదాపుగా వెళ్లిన ప్రతిసారి ప్రధానమంత్రిని కలిశారు. ప్రత్యేక హోదా సహా విభజన హామీల కోసం ఒక్కసారి కూడా పట్టుపట్టలేదు. జగన్ ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి సీఎం కార్యాలయం మొక్కుబడిగా ఒక ప్రకటన విడుదల చేసేది. ప్రత్యేక హోదా సహా విభజన హామీలు నెరవేర్చాలని ప్రధానమంత్రిని కోరినట్లు అందులో ఉండేది. నిజంగా అడిగారో లేదో ఎవరికీ తెలీదు. 5 ఏళ్లుగా ప్రత్యేక హోదాను పట్టించుకోని జగన్ అవినీతి కేసులోంచి బయటపడమే ముఖ్యమన్నట్లు వ్యవహరించారు. కేంద్రంలో భాజపాకు అవసరమైన ఎంపీల బలం ఉన్నందున ఏమీ చేయలేకపోతున్నామని జగన్ చెప్పడం ముమ్మాటికి మోసమే. 2014 నుంచి 19 మధ్య కూడా కేంద్రంలో భాజపాకు సొంత బలముంది కదా, 25 మంది రాష్ట్ర ఎంపీలు రాజీనామా చేస్తే కేంద్రం దిగొస్తుందని అప్పట్లో జగన్ పదే పదే చెప్పారు. మరి ఈ 5 ఏళ్లలో ఆ పని ఎందుకు చేయలేదు అన్న రాష్ట్ర ప్రజల ప్రశ్నలకు ఆయన ఏం జవాబు చెబుతారు? 2019 ఎన్నికల తర్వాత కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు జగన్ అవసరం లేకపోయి ఉండొచ్చు.
కానీ పార్లమెంట్లో అనేక కీలక బిల్లులు ఆమోదం పొందేందుకు వైకాపా ఎంపీలు అవసరమయ్యారు. మోదీ ప్రభుత్వానికి అవసరమైన ప్రతి సందర్భంలోనూ జగన్ ఎదురెళ్లి మద్దతిచ్చారు. రాజ్యాంగాన్ని మార్చేందుకే ఈసారి 400 స్థానాలు అడుగుతున్నట్లు విపక్ష నాయకులు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మోదీ అన్నారు. ఇప్పుడు రద్దు కానున్న లోక్సభలోనే బయట నుంచి మద్దతిస్తున్న బీజేడీ, వైకాపా స్థానాలతో కలిపి 400కి ఎప్పుడో చేరుకున్నట్లు ఇటీవల గుజరాత్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ స్వయంగా చెప్పారు. కేంద్రంలో ఎన్డీఏకి గత 5 ఏళ్లు వైకాపా బేషరతుగా మద్దతిచ్చిందని దీన్ని బట్టే అర్థమవుతోంది. కానీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తేనో, విభజన హామీలు నెరవేరిస్తేనో మద్దతిస్తామని ఏనాడు జగన్ షరతు పెట్టలేదు. లోక్సభలో 22, రాజ్యసభలో 11 మంది కలిపి వైకాపాకు మొత్తం 33 మంది ఎంపీలున్నారు. కీలక బిల్లుల ఆమోదానికి మోదీ ప్రభుత్వం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్ గట్టిగా నిలబడితే కేంద్రం దిగివచ్చేదేమో. కానీ జగన్ అలాంటి ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ప్రత్యేక హోదా కోసం ప్రాణాలే ఇచ్చేస్తామన్న అప్పటి వైకాపా ఎంపీల్లో చాలామంది ఈ 5 ఏళ్లలో కూడా ఎంపీలుగా ఉన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంటులో ఎప్పుడూ చిన్నపాటి నిరసన కూడా తెలుపలేదు. కనీసం అసంతృప్తి వ్యక్తం చేసేందుకు సాహసించలేదు. భీమవరంలో అల్లూరి సీతారామరాజు 125 జయంత్యుత్సవాల్లో పాల్గొనేందుకు ప్రధాని వచ్చినప్పుడు మాత్రం అశ్వత్థామా హతహ అన్నట్లు ఆయనకు వినపడి వినపడకుండా, వినపడ్డా విషయం అర్థం కాకుండా ప్రత్యేక హోదా ఇవ్వాలని జగన్ తెలుగులో అడిగారు. ఆ మాత్రానికే ఘనకార్యం చేసినట్లు బిల్డప్ ఇచ్చారు.